ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు, ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు.
అఫెక్షన్ లేదు. పిల్లలు అని.
ఆ సినిమా ఫీల్డ్ కదా, పొద్దున్నే వెళ్ళి రాత్రి దాకా ఆ గోల అందులో పడి వస్తారు. వాళ్ళకి వీళ్ళకి కనెక్షనే లేదు, కనెక్షనే లేదు.
ఎందుకని మరి ఆ చివరి క్షణాల్లో మీరన్నట్టు ఇందాక ఆ దీనమైన స్థితిలో కూడా ఎందుకు వారసులు కొడుకులు కానీ కూతుర్లు కానీ ఎందుకు చూడలేదు?
కక్ష వాళ్ళకి, కక్ష. మమ్మల్ని ఇట్లా చేశాడు కదా అని వాళ్ళకి కక్ష, కోపం.
ఎందుకని కక్ష?
వాళ్ళకి ఆయన కనెక్షనే ఉండదు కదా అసలు. అభిప్రాయము అభిమానం లేనే లేదు కదా, లేనే లేదు.
లేనే లేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా అభిమానము, ప్రేమ ఉన్నట్టు.
అబ్బాయి అదంతా బొమ్మలకి, బొమ్మలకి, నిజమైన మనిషికి చేయరు, బొమ్మలకు చేస్తారు.
ఆహా! ఓకే.
పబ్లిక్ దగ్గర లాక్కోవడం, సినిమాటిక్
ఆహా! సో, ఇప్పుడు వీళ్ళు చేసేదంతా డ్రామా అంటారా?
అంత డ్రామా, సినిమాటిక్ అప్రోచ్.
ఆ!
అంతేగాని వాళ్ళకి ఒరిజినల్ ప్రేమ అది. ఆయన ఏదో కాల్చిన చాడ పోయే రోజు ఆ బొగ్గు రాసుకోవడం, కాసేపు ఉపన్యాసాలు ఇవ్వటం, దానికి పనికి వస్తారు. అంతేగాని ఆయనతో స్వయంగా మాట్లాడి సంప్రదించిన పనులు ఎక్కడ నేనెప్పుడూ చూడలేదు.
హ్మ్. కొడుకులు గాని, కూతుర్లు గాని వచ్చి మాట్లాడింది లేదు. ఆ!
గౌరవంగానే మాట్లాడతాడు వాళ్ళు, కానీ వాడు మాత్రం బెదిరి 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 ఎక్కడెక్కడో ఉంటారు దాక్కుని, కోడి పిల్లలు ఎలక పిల్లలు దాక్కున్నట్టు ఎక్కడో దాక్కున్నట్టు.
ఆ! ఆ! ఎందుకంత భయం? అంటే కోప్పడేవారా?
అది ఏమిటో ఆ సినిమాలో వచ్చిందో మరి ఆయన నైజమో మనకు తెలియదు అట్లా.
ఆ! సో, ఇప్పుడు వాళ్ళకైతే అప్పటికి ఆస్తులు అవన్నీ ఇచ్చేసారు.
ఏ వాస్తులు ఏడు, అది కూడా హంబక్కండి, అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఏ వాస్తులు సంపాదించారండి?
ఆస్తులేం లేవంటారా?
అప్పుడు ఎంతండి సినిమాకి? 5,000 10,000 మ్యాక్సిమం ఇచ్చేవాడు సినిమాలో హీరోకి.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత 1 లక్ష రూపాయలు ఇస్తే పెద్దగాను.
హ్మ్.
ఆ జమన్కి 1 లక్ష రూపాయలే ఇచ్చేవాళ్ళు నాకు సినిమాకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఊరిని బయట చెప్పుకుంటూ ఉంటారు. రామారావుకి లాస్ట్లో ఎంత ఇచ్చారు? 1 కోటి రూపాయలు ఇచ్చారు ఒక సినిమాలో, 1 కోటి.
కోటి. ఆ!
ఇప్పుడు పిల్లగాడు 25 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు అని చెప్పుకుంటూ ఉంటారు.
50. అవునవును. ఆ!
కనుక ఏందో హంబక్ అనమాట ఇదంతా.
ఆ!
ఏం సంపాదించి వచ్చాడు మీరు మనం చేస్తా. ఈయనకి ఒక 14 ఎకరాలకు 18 ఎకరాలు అక్కడెక్కడ ఉంది అది, అక్కడ సికింద్రాబాద్ దగ్గర.
ఆ! ఆ!
అదేదో మన ఆచారం, నాచారం.
నాచారం. ఆ! మళ్ళీ ఇక్కడ రామకృష్ణ స్టూడియో ఇక్కడ థియేటర్ ఉంది.
ఈ రెండే పెంటయ్య అని ఇక్కడ ఒక తెలంగాణ ఆయన కొనిపెట్టి ఇచ్చాడు. ఈ పాపం డబ్బులు కొద్ది కొద్ది డబ్బు తెచ్చేసి కొనిపెట్టి ఇచ్చాడు.
ఆ!
అది గవర్నమెంట్ లాక్కుంటున్నారు బ్రదర్, ఏం చేయాలని నన్ను అడిగాడు.
హ్మ్.
అడిగితే అక్కడ స్టూడియో పెట్టుకో, స్టూడియో అని పెట్టుకో, స్టూడియో ఉంటే లాక్కోరంటే స్టూడియో పెట్టాడు అక్కడ.
హుహు.
ఆయనకి అదే ఉంది అక్కడ. ఇంతకుముందు ఏం జరిగిందంటే, రామారావు గారు తండ్రి గారు బతికున్నప్పుడు ఓ 300-400 ఎకరాలు చీపుగా ఎక్కడో కొనుక్కున్నాడు.
హ్మ్.
కొనుక్కుంటే అది చీప్నెస్ అయినాక నా డబ్బు మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను, నా పొలం ఇవ్వమని చెప్పి అని అడిగాడు. అమ్మేశాడు అది ఆయన.
ఆ!
వాళ్ళ నాన్నగారు అక్కడ చచ్చిపోయాడని అమ్మేశాడు. అది చీప్నెస్ అయినాక నాకేమైనా డబ్బు ఇస్తారు మరి.
కాళ్ళు ఎరగొడతాం ఇక్కడికి వచ్చాను. అది కుదిరేది. ఆయనకి ఎక్కడున్నాయి అసలు? పార్టీ పెట్టినాక నేను ఒకరోజు కృష్ణా జిల్లా కమ్మ ఆయన ఒక 10 ఎకరాలు నా గండిపేటలో ఉంది, పార్టీకి రాస్తాను అని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అదే పిచ్చాడు, పొలం రాయటం ఏంటి పార్టీకి, ఏదైనా డబ్బు ఏదైనా ఇవ్వు, నీకు అంత అభిమానం ఉంటే డబ్బు ఏదైనా పోయాను. డబ్బుగా లేదండి, పొలం ఉంది, 10 ఎకరాలు ఇస్తాను. సరే కాసేపు కూర్చున్నాడు ఆ దగ్గర, కాగితాలు తీసి నాకు ఇచ్చాడు. నేను చూడండి ఆ కాగితాలు అయ్యాను. రామారావు ఇప్పుడు ప్రెసిడెంట్ చేశాం కదా, అతను కూడా చూసి వెళ్ళు అన్నాను, తర్వాత మాట్లాడతాం.
హ్మ్.
అక్కడ పోయాడు. ఈయన ఎన్ని చెప్పినా ఆ కాగితాలు రాగేసుకుని రాయించేసుకు. గండిపేటలో 10 ఎకరాలు అది అనమాట.
ఓకే.
పార్టీకి పెడతా,
పార్టీకి కాకుండా
పార్టీకి ఇచ్చిన పొలాన్ని ఆయన లాగేసుకుని ఆయన రాయించుకున్నాడు, అది రాయించేసుకున్నాడు.
ఆ! రామారావు గారి పేరు మీద రాయించుకున్నారు.
అది అయింది ఆ 10 ఎకరాలు.
ఓకే. ఆ!
అది అక్కడ ఒక గుడిసె వేసుకుని అక్కడ గుడిసెని అదేని ఏదో పిచ్చుకోవాలి, ఇదంతా సినిమాలు గోల అట్లా.
హ్మ్.
ఆయన ఎక్కడ ఉన్నాయి పొలాలు, ఎక్కడ ఉన్నాయి?
ఓకే. సో, ఇప్పుడు నేను రీసెంట్‌లీ తీగల కృష్ణారెడ్డి గారున్నారు కదా సార్.
మంచాడు,
మంచోడు. ఆయన్ని ఇంటర్వ్యూ చేశాను సార్. ఆయన ఈ చాలా విషయాలు ఇలా చెప్పారు. ఇప్పుడు పిచ్చి అభిమాని.
పిచ్చి అభిమాని అతను, పిచ్చి అభిమాని రామారావు గారు అంటే ఏం చెప్పినా ఇక అతను వినడు, అతను చెప్పిన ధోరణిలోనే పోతూ ఉంటాడు.
ఆ! ఆ!
పిచ్చి అభిమాని
ఇప్పుడు ఇది వైస్‌రాయ్ హోటల్ ఎపిసోడ్ మొత్తం ఆయన ఒక వర్షన్‌లో చెప్పారు సార్.
ఆయన ఉంటాడు అందులో, నాకు తెలియదు,
అందులో కూడా కీలకమైన వ్యక్తి తీగల కృష్ణారెడ్డి గారు.
నాకు తెలియదు, కానీ ఆయనకి తెలుసు అని నేను ఆయన చెప్పింది నిజం అనుకోవచ్చు.
ఆ! ఆ! ఇప్పుడు ఆయన చెప్పిందేంటంటే సార్, అక్కడ చెప్పులు విసిరిన సంఘటన ఏదైతే ఉందో, అది రామారావు గారి మీద కాదు.
కానీ
అదే కార్‌లో వస్తున్న లక్ష్మీ పార్వతి గారి మీద కోపంతో వేశారని.
ఇప్పుడు కారులో భార్యాభర్తలు వస్తున్నారు, చెప్పి విసిరేశారు, ఆయనకి కాదు ఈయనకని చెప్పి మనకేం తెలుసు, ఎవరికి వేశారో మనకు తెలియదు,
అసలు ఏం జరిగింది సార్ ఆ ఎపిసోడ్? ఇప్పటికి
నాకు తెలియదు కదా, నేను లేను కదా, నాకు వాళ్ళు చెప్పిన మాటలు బట్టి చెప్పటమే. కానీ అది ఏమిటంటే ఈ రామోజీ అప్పటికే అతను దించేసేయాలని కక్ష కట్టాడు.
ఆ! ఆ!
కక్ష కట్టి చంద్రబాబుని లేవగొట్టాడు.
హ్మ్.
లేవగొట్టి తను లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ కొన్ని లిక్కర్ కేసులు అయ్యి కొన్ని డబ్బులు తీసుకుని రామారావు పార్టీ కోసం శాంక్షన్ చేశాడు.
హ్మ్.
అవన్నీ పేపర్లో ప్రచురించారు ఇతను లండన్ వెళ్ళాక, అతని ఇమేజ్ని పడగొట్టాలని.
ఓకే. ఆ!
chandrababu ఉన్నాడు అందులో, రామోజీ ఉన్నాడు. అవన్నీ రాసి ఇవన్నీ చేసి అతన్ని చేయాలని రెడీ చేసి 10 మంది ఎమ్మెల్యేలే అక్కడ ఉంటే 100 మంది అయ్యారని, 20 మంది అక్కడ ఉంటే 200 అయ్యారని ఇట్లా ప్రచారం మొదలెట్టాడు.
200. హ్మ్.
వీళ్ళు శ్రీకాకుళం ప్రచారానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కల్లా రెడీ చేసేప్పుడు కూడా ఎమ్మెల్యే ఎంపీగా ఉండేవాడికి బలం, వాడెవడో కొడుకోడు
హ్మ్.
ఓ ఎంపీగా ఉండేవాడు, రాజ్యసభ మెంబర్. వాడికి ఆ హోటల్ ఏదో, ఆ హోటల్లో రూములన్నీ పెట్టేసి పెట్టారు. పెడితే వీడు ఏం చేశారు, వెంకటేశ్వరరావు గారు ఈయన తోడల్లుడు కదా, ఆయన ఇంటికి వెంకయ్య నాయుడు, బాలయ్య, అప్పుడు బతుకున్న బ్రదరు, వీళ్ళంతా కలిసి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి మీరు కూడా రండి, మీకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాం, మీరు కూడా మాలో చేరండి అని చెప్పి చేర్చుకుని అతను అక్కడ తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే అతను చూస్తే అక్కడ 15 మందో 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్.
అతను భయపడి, ఇదేంటి ఇక్కడ 14 మంది ఉన్నారు, అంతా ఇక్కడే ఉన్నారు, అంతా అయిపోయిందని చెప్తున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారని అతను రామోజీ దగ్గరికి పోయాడు.
హ్మ్.
రామోజీ దగ్గరికి పోతే రామోజీ ఇవన్నీ ఇతను అడిగితే, ఏ నీకు తెలియదులే పో అని ఎడగొట్టేశాడు.
హ్మ్.
సో ఈ ప్లాన్ అంతా, స్కీమ్ అంతా రామోజీ, chandrababu, వెంకయ్య నాయుడు వీళ్ళంతా కలిసి చేశారు.
వాళ్ళిద్దరు స్కెచ్. ఆ! సో, ఇక్కడ ఈ ఎపిసోడ్‌లో వెంకయ్య నాయుడు గారు గూడా ఉన్నారు.
చాలా రోజులు చాలా రోజులు వెళ్ళాడుగా వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసుకుని అందరం కలిసి తోసేద్దామని వెళ్ళాడు కదా, ఉన్నాడుగా, లేదని చెప్పమను, ఉన్నాడుగా అక్కడ.
ఆహా! ఓకే. ఆ! ఓకే. ఆ!
ఆ చనిపోయిన అతను కూడా ఉన్నాడు, అతని పేరేంది,
ఎవరు సార్?
రామారావు కొడుకు
హ్మ్. హ్మ్. ఆయన హరికృష్ణ.
హరికృష్ణ, వాడు కూడా ఉన్నాడు, వాడు బాలయ్య అందరూ ఉన్నారు.
ఆ! ఆ! ఓకే.
పోయి తోసేద్దాం నాయన్ని, లాభం లేదు, దానికి ఇచ్చేస్తాడు అట్టగిట్ట. కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది chandrababu లేపింది అనమాట, భయపెట్టాలి
భయపెట్టడానికి. హ్మ్.
అంతేగాని. రామోజీ పేపర్ లేపింది, పారు అని బొమ్మలు వేయటం ఇట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇక్కడ
రామారావు చేసిందే తప్పు. ఆ వయసులో పెళ్ళి ఏంటి, సరే చేసుకున్నాడు. చేసుకుంటే ఆమె చెప్పింది చేస్తున్నాడని బయట అనుకోవటం ఏంటి? ఆమె ఎందుకు చెప్తుంది? ఆమెకి ఏం తెలుసు, ఆమెకి ఎట్ట చేస్తుంది?
హ్మ్.
ఆమె ఏదో పుస్తకాలు రాసుకున్నది, ఆమె రాజకీయాలు ఎట్ట చేస్తుంది?
హ్మ్. ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రొడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవంతా స్టార్ట్ అయింది.
అది స్టార్ట్ అయింది. ఇక దీనికి పని చెప్పేస్తాడు, దీని మాట వింటాడు, మన మాట వినడు
ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నారు.
అని, మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తల 10 లక్షలు తల 5 లక్షలు వీడిచ్చాడు డబ్బు సంపాదించి.
ఆ! హ్మ్.
కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నన్ను తోసేయటానికి కానీ, తర్వాత అతను రావడానికి కానీ, అతను తోసేయటానికి కానీ ప్లాన్తో వేశాడు.
హ్మ్.
రామోజీని ఇతను కలిసి చేశారు.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షానే గదా! ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా!
ఎవరిని తీసుకొచ్చారు?
రామోజీరావు గారిని.
రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తారు.
ఆ!
రామారావు మన ఇంటికి వచ్చినాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు.
హ్మ్.
కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలాంటాడో ఏమిటో ఆయనకి తెలియదు, ఎప్పుడు పరిచయం లేదు.
హ్మ్. హ్మ్.
శాస్త్రి అని ఉండేవాడు, ఒక కర్ర పుచ్చుకుని కరస్పాండెంట్, ఆయన నా దగ్గర పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పర్సనల్గా తెలియదు రామారావు, మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ ఇచ్చి మాట్లాడేసాడు అని వచ్చాడు.
హ్మ్.
అంటే ఇది ఏముంది పెద్ద పని, పత్రికలు అందరూ అవసరం కదా, అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని, ఏమయ్యారు ఇక్కడ రామోజీ అని ఒకతను ఉన్నాడు పత్రికలు, అతనికి తెలియదు,
హ్మ్. హ్మ్.
అతనికి తెలియదు, ఇతనికి తెలియదు. ఫోన్ చేస్తున్నాడు, పరిచయం చేసుకుంటాడట, మాట్లాడు, ఫోన్ ఏదో పిచ్చపాటి మాట్లాడు. 2-3 రోజులైనాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి, టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి
హ్మ్.
రామారావు అడిగాడు నన్ను. సరే పత్రికలాళ్ళు, ఇతను పత్రిక బాగా సర్క్యులేషన్లో ఉంది, బాగా ఉంది, పిలిచాడు కదా సార్, పోదాం పోదాం. వెళ్ళాం, ఛాయ్ తాగాం, కబుర్లు చెప్పుకొని వచ్చాం. మళ్ళీ 2-3 రోజులైనాక మళ్ళీ ఫోన్ చేశాడు, మళ్ళీ టీకి రమ్మని ఫోన్ చేస్తే నేను చెప్పాను.
హ్మ్.
ఆయన రామారావు నన్ను అడిగాడు, నేను రాజకీయాల్లో ఉన్నాను, ఇప్పటికే 2-3 సార్లు మంత్రి అయ్యాను, నేను రాను, మీరు వెళ్ళండి అంటే, మీరు రాపితే నేను రాను అన్నాడు, వెళ్ళను అన్నాడు.
హ్మ్.
అది మీ ఇష్టం, నేనైతే రాను. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, మన డ్యూటీ మనం చేసుకుంటాం, పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు ఇళ్ళకి కట్టి ఆ రోజు వెళ్ళకూడదు, తప్పుగా ఉంటుంది, అపార్థం చేసుకుంటుంది సమాజం, మనవద్దు అనేసి. అయినా ఇతను వెళ్ళాడు కొన్నాళ్ళు అయినా. వెళితే అతనికి నా మీద అబద్ధాలు చెప్పటం, నేను కరప్టట
సో మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూశారు?
విశ్వ ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మధ్యన అంటావాడు వీడు అన్నీ తెలిసినాడు, తెలిసినాడు అంటే మన పనులవు, మన ప్లాన్ చేస్తాం.
సో వాళ్ళు అప్పటికి ప్లాన్ చేసుకున్నారా? అంటే రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా?
chandrababu నాయుడు లేడు అప్పుడు, లేడు.
అప్పటికి లేదు. ఓకే.
బిగినింగ్లో జరిగింది చెప్తున్నాను, బిగినింగ్ నుంచే యాంటీగా మొదలెట్టాడు, మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు.
ఆ! ఆ! ఆహా!
అతను చెప్పినవన్నీ నాకు చెప్తూ వచ్చాడు.
ఓకే.
విను విను ఇంకా ఏం చెప్తాడో విను, ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో, పచ్చళ్ళు అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను. నేను అవన్నీ చెప్తూ వచ్చాను, వింటూ ఉన్నాడు. నీ మనసు చెడిపోతుంది, ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవాల్సిన పని లేదు, వాళ్ళ పత్రిక పిల్లల్ని చేసుకుంటారులే, నీ మీద వ్యతిరేకతలు ఉంటారు, నా మీద వ్యతిరేకతలు ఉంటారు, ఇది రాజకీయం, పబ్లిక్లో పడ్డాం అంటే. విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి, నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావా, వాడి తెలివితేటల ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని ఫోన్ చేశాడు అని నాతో చెప్పాడు రామారావు. అంటే నీకేమైనా అనిపిస్తుందో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు, అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాను.
హ్మ్.
బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది.
హ్మ్. ఓకే.
అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు, రామారావుతో తిండిపోతు, అరిసెలు బూరెలు గారెలు ఎన్ని పెడుతుంటే రోజు పోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు పోయి అక్కడ ఈ మాటలన్నీ వింటున్నాడు.
హ్మ్.
విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పడానికి అవకాశం. ఇంతలో అల్లుడు వచ్చాడు.
హ్మ్.
అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను, వాడిని పార్టీలో చేర్చుకుంటుంది. ప్రసవించను ఎవరిని? ఇప్పుడు ఈ లోకేష్.
లోకేష్. ఆ!
నేను ప్రసవించను, వాడిని పార్టీలో చేర్చుకోకపోతే అని అల్లుడిని పార్టీలో.
ఆ!
దీంతో సతమతం అయిపోయి అతను ఒకరోజు నేను వస్తూ ఉన్నప్పుడు నైజాం గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపమన్నాడు. ఆపాను. అటు నుంచి, ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావంటే ఎమ్మెల్యేలు మాట్లాడటానికి, వాళ్ళ చెప్పులు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పులు వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు, వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావు నా మీద.
హ్మ్. ఎవరు రామారావు గారు చెప్పారు. ఆ!
నీకు తెలియదు, నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు, కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలో భాగస్వాములు, మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా, వాళ్ళ వెంట పెట్టుకు పోవాలా, అలా మాట్లాడొద్దు, నువ్వు ఎక్కడ మాట్లాడు, నా దగ్గర మాట్లాడు, నా చెప్పులు పెట్టి కల్పిస్తాను, వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు, ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్లు లేవు.
ఎమ్మెల్యేలు. హ్మ్. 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 హ్మ్.
ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంప ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో గన్ తీసి చెప్పు తీసుకో, ఎవరా ఎమ్మెల్యేలు నన్ను అపోజ్ చేసి పిచ్చి కూతలని పాడు పాడు చేసి, రేపు పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నాం, ప్లేన్లో మాట్లాడతాను అన్ని విషయాలు, అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగపడుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతిమాలి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదంతా లోకానికి తెలియదు కదా. అబ్బే ఎవడో గేదెలు కాసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటారు చాలల్లో, అలాంటి మనిషి అండి అతని క్యారెక్టర్.
హ్మ్. రామారావు గారు. ఆ!
ఒక్క సరైన మాట. ఆ ఇందిరాగాంధీ గారు రెండో కోడలు వచ్చింది కదా, ఆమె దరిద్రం నాకు దరిద్రం.
కానీ ఇప్పుడు
ఆ రోజుని 10 రోజులు లేటుగా వచ్చావు మా, 10 రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడిగా చేసి నేను తిరిగేవాడిని, ఈ కర్మ నాకెందుకమ్మా అంటే వీడు సినిమా యాక్టరా థూ అని ఉమ్మేసిపోయింది.
హ్మ్.
డైటీ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మేసి వెళ్ళిపోయింది.
ఆ!
కుమ్మేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు.
హ్మ్.
ఎవరు? సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి.
హ్మ్.
ఈ పని చేసేవాడిని కాదు, ఆ అమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని, అయిపోయేది.
హ్మ్.
వచ్చిన సీట్లు వచ్చాయి.
హ్మ్.
ఇతను రానిచ్చేవాడు కాదు,
హ్మ్.
ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు.
ఓకే.
అతను నేను రమ్మనలేదు.
హ్మ్.
అట్లా
బట్ ఇప్పుడు చాలామంది చెప్పేదంటే భాస్కర్ రావు గారే ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు.
ఏదన్నా ఏమండి, మీరు నా బుక్ ఇస్తా, ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా, ఏది కావాలి?
తెలుగు.
నా బుక్ ఇస్తా, చదవండి. నీకు రెండు ఇస్తా, ఒకటి నీకు ఇస్తా, ఒకటి నీ స్నేహితుడు కూడా. చదువుకుని నాతో ఒక రోజు కలువు.
ఆ!
భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశా. ఒక్క మాట పొల్లుపోతే నేను ఇలా ఉండను,
హ్మ్.
ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉండను.
బట్ మీరే విలన్ ఆ ఎపిసోడ్‌లో మీరే విలన్ అనేది.
సత్య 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 ధర్మాలు తప్ప నాకు ఇంకోటి లేవు. విలన్గా సృష్టించింది రామోజీ.
ఆ!
దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా. అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తుంది కదా, వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం.
హ్మ్. ఓకే.
రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపరు పైన బంగ్లా పైన కంకర్రాడు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ.
ఓకే.
పైనుంచి కంకర్రాళ్ళు వేసి కొట్టవచ్చు నా మనుషులు వెళ్తే. నేను అటువంటి చంపించేస్తాను. నేను ఆ గవర్నర్కి చెప్పాడు. గవర్నర్ నన్ను పిలిచి అడిగాడు, చంపించేస్తాను నేను మనుషుల్లో చంపే మనిషిని కాదండి, వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను. మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో, మొట్టమొదటి నా ఇంటికి వచ్చాడు, ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు, ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ రోడు ఇలా తయారయ్యాడు, మనం ఏం చేస్తాం అని చెప్పిన గవర్నర్ చెప్పి.
హ్మ్. హ్మ్.
కనుక అదేదో కొంతమంది మనుషులు ఇష్టపడతారు, కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకి అడ్డం వస్తున్నామని దుర్భాషలు ఆడుతారు. మనమేం అడ్డారు? అలా తెలివిగలాడు అక్కడ ఉండకూడదు. పార్టీ వాడు సృష్టించాడు, అమ్మో వీడు ఉండకూడదు, నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు, వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు, నేనే పెట్టేశానని అందుకని ఆడికొన్న ఛాన్స్ పోయింది, ఆడి కక్ష ఇలా డెవలప్.
హ్మ్. ఓకే. ఇప్పుడు గానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే
సినిమాలు
బాలకృష్ణ గారు మొన్న ఒక అన్‌స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని.
ఏమన్నా నన్ను
వీళ్ళు సమర్థించారు వీళ్ళు వారసులందరూ.
చెప్తారా? చెప్తారు. చెప్పకపోతే ఎట్లా? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుని ఎందుకు చెప్తారండి? వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు, మళ్ళీ పార్టీ పగ్గాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇవన్నీ మరి అడగ డబ్బులు ఇవన్నీ ఎట్లా వస్తాయి?
ఓకే. ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు? ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రాధాన్యత ఇచ్చి, ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, పురంధేశ్వరి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా.
ఎవరు ఎవరు అదే they don't know anything, they don't know ABCD. ఆ ఇంట్లో తెలియగలాడు చంద్రబాబే అయ్యాడు. వీళ్ళకి ఏం తెలియదు.
సో అందుకని
ఈ కాంకర్డ్ అది
చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో.
లొంగ అవసరం లేదు, వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే. మా బావే అంతా నాయన దగ్గర అనేవాడు మాట్లాడు, విడమర్చి ఏం చెప్పడు, కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అతని కళ్ళ మేము పడతాడు. సహజం కదా,
మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారు. చేసేవారా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ?
అంతేగా అంతేగా.
వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటారు.
అది నేను ఇక నేను అంత లోతుగా నేను పోను కానీ, బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయేటప్పటికి ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారితోనే వాడు.
ఓకే.
అయితే ఈ మధ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు, మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు, ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి, మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు అన్నీ తెలుసు, సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్.
అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం?
అర్థం ఏంటంటే నాకు జరుగుతున్నంతా తెలుసు, చేసిందంతా మా బావ, ఈ పార్టీ నాశనం చేసిందంతా మా బావ, తన కోసం మా నాయన చంపింది వాడు, కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం, సమయం వచ్చినప్పుడు నేను చూస్తాను, అంతా నాకు తెలుసు.
ఇప్పుడు ఆ సినిమా ఏదో కథానాయకుడు మహానాయకుడు అని తీశారు, అందులో మీరేగా విలన్
నేను అసలు చూడనే చూడలేదు, చూడను.
కాదు, మిమ్మల్నే విలన్గా చూపించారు సార్ అందులో.
అవును చెప్పారు చెప్పారు చెప్పారు,
భాస్కర్ రావు గారు మొత్తం ఇదంతా యాంటీగా నడిపించి మా నాన్నగారి మొత్తం అందులో చూపించారు.
నడిపించి ఇదంతా చంపేశాడు అది చూపించాడు.
చంద్రబాబు నాయుడు గారినేమో అందులో హీరోని చేశారు, మిమ్మల్ని విలన్ చేశారు.
అవును అవును.
మీరేమో ఇక్కడ రివర్స్లో చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విలన్.
అంటే నేను చెప్పటం కాదు, మీరు కూడా ఆ మాట అంటే ఎట్లా, వాళ్ళు రివర్స్గా చూపించారు. వాస్తవం ఇది. మీరు ఈ స్టేజ్లో నేను ఇంత వయసు వచ్చినాక అది కాదయ్యా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం. వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు, అవాస్తవాలే ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు. కనుక అది మీరు గ్రహించాలి, ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చేయండి, పబ్లిక్లో తెలుసుకుని చేయండి. నిజానిజాలు అప్పుడు తెలుసు. మీరు ఒక సైడ్నే కొమ్ముగాసి నడిస్తే ఎట్లా
అంటే ఇప్పుడంతా ఈ సినిమా, ఇప్పుడు బాలకృష్ణ గారని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఒక హైప్లో ఉన్నారు, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు.
ఉంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు దానికి తోడు ఇప్పుడు ఈనాడు, రామోజీరావు గారు వీళ్ళందరూ మంచి సర్క్యులేషన్లో ఉన్న పత్రికలు, వాళ్ళు చెప్పిందే రాస్తారు, అదేగా జనాలు నమ్ముతారు.
అదేనా మీరు కానీ భగవంతుడు ఏదంటే రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే కొద్ది రోజుల్లోనే అవి కూడా బయట.
ఎప్పుడన్నా కాదు సార్, ఎప్పుడన్నా
ఇంకా సత్యధర్మాలు పనిచేస్తున్నాయి సమాజం మీద. సత్యధర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు.
ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరకు వచ్చి ఏమన్నా పశ్చాత్తాపడడం, బాధపడడం ఏమన్నా జరిగింది?
ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చారు. స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు. స్వామివారు నా దగ్గరికి వస్తే నేను వల్ల కాదన్నా, అంతే. ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు.
మీరెందుకని మళ్ళీ రామారావు గారి దగ్గరికి వెళ్ళలేకపోయారు?
నేను ఎందుకు వెళ్తాను?
మీ స్నేహితుడు, మీరిద్దరు కలిసి పార్టీని ప్రారంభించి ముందుకు తీసుకెళ్లారు.
ఎందుకు వెళ్తాము? ఎందుకు వెళ్తాము?
ఆ!
అదే అది ఒకటే, ఇద్దరం కలిసే గోదావరిలో మునిగాం, ఇద్దరు కలిసే ఒకటే మంచం మీద పడుకున్నాం, ప్రచారం చేసాం, ఒకటే కంచంలో అన్నం తిన్నాం, అవన్నీ అయిపోయినాయి. అతను అల్లుడు కావాలనుకున్నాడు, రామోజీ కావాలనుకున్నాడు, రామోజీ చెప్పింది నిజం అనుకున్నాడు, అంటే వెళ్ళిపోయాడు.
హ్మ్.
నువ్వు బొంబాయి నుంచి వచ్చి అమెరికా నుంచి వచ్చేసి ఇమ్మీడియట్గా నన్ను పార్టీ నుంచి తీసేసావు కదా, నన్ను అడిగావా?
హ్మ్.
నన్ను పిలిచావా?
హ్మ్.
క్యాబినెట్ పిలిచి ఏంటి ఇది అంతా చెప్తున్నారు ఏమిటని చెప్పి అడిగావా? లేదుగా.
హ్మ్.
కనుక నేను ఎట్టగలుగుతాను?
హ్మ్.
నేను గవర్నర్కి ఏం చెప్పాను, మేము అతనికి విత్డ్రా చేస్తున్నాం సపోర్టు, మాకు అవసరంలో ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్కి కూడా మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అయితే అతను ఏం చేశాడు, ఆ పిచ్చి గవర్నరు, అతను ఇన్ఎక్స్పీరియన్స్ మ్యాన్, ఢిల్లీ వాళ్ళు మీకే ఇవ్వమంటున్నారు అని నాకు ఫోన్ చేశారు.
హ్మ్. ఆ!
నాకు వద్దండి, ఆపోజిషన్ లీడర్కి ఇవ్వాలా గవర్నమెంట్ పడిపోయినప్పుడు, ఆపోజిషన్ లీడర్ కాదంటే అప్పుడు మీరు ఆలోచన చేసుకోండి. కమ్యూనిస్టులు కూడా లెటర్స్ ఇచ్చారు మీకే సపోర్ట్ అని, ఇంకా వాళ్ళు ఇచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు, మరి మీకే మిమ్మల్ని పిలవమని ఢిల్లీ వాళ్ళు అంటున్నారు అని చెప్పి.
హ్మ్.
నాకు వద్దండి, మేము అతనికి మీద సపోర్ట్ విత్డ్రా చేసుకుంటున్నాం, మాకు ముఖ్యమంత్రి అవసరం అంటే పొద్దు నుంచి సాయం దాకా ఇదే నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సాయంత్రం 2:30కి నా పక్కన చేరిన సన్నాళ్ళు కొంతమంది మంత్రుల వాళ్ళ కోరికతో ఆ ఏంట్లో ఒప్పేసుకో అని చెప్పి వీళ్ళంతా గోవా చేసి దాన్ని
అప్పుడు ఒప్పుకున్నారు మీరు.
తీసుకుపోయారు.
ఆ! నెల రోజులున్నారు.
అదే నేను అప్పటికే ఎత్తుకుపోయారుగా, అప్పటికే ఎమ్మెల్యేలు అంతా ఎత్తుకుపోయారు, చాలామంది ఎత్తుకుపోయి దాచేశారు.
నెల తర్వాత? ఆ! సో, మీకు అప్పటికి ఇష్టం లేదు. కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
నేను అయిష్టతగానే అయ్యాను, ఎవ్రీబడి నోస్ it, అయిష్టతగానే
ఆ! కానీ ఇది నెల రోజుల తర్వాతన్నా మీకు అనిపియలేదా సార్? అది కంటిన్యూ చేయాలి లేకపోతే దాన్ని ఇంకా మీరు అప్పుడేమన్నా స్ట్రాటజికల్‌గా ఏమన్నా ఆలోచించుంటే అది కంటిన్యూ అయ్యేదేమో కదా! ఆ!
ఇరుక్కుపోయాను బురదలో, ఎట్ట బయటపడతాను?
ఆ!
నా ఎమ్మెల్యేలు చంపేస్తారు, వాడు మంత్రుల కోరికలో ఉన్నారు,
హ్మ్. ఓకే. ఆహా! మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని చంపడానికి రెడీగున్నారా?
అంతేగా చంపుతారుగా, ఆటోమేటిక్గా చంపుతారు,
<chuckles> ఆ! సో, మీరు పక్కకి తప్పుకున్నారు.
అంతేగా.
మెదలకుండా ఊరుకోండి.
ఓకే.
వేరే ప్రయత్నాలు.
ఇప్పుడు జనరల్గా అంటే chandrababu నాయుడు గారిని పాజిటివ్ కోణంలో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.